శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కాకినాడ దివ్యానుభవ అనుగ్రహము అనేటువంటి అధ్యాయంలో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. జూన్ పన్నెండవ తేదీన రాత్రి మాస్టర్ గారు, నేను, మురళి శయనించి ఉంటిమి. నడిరేయి దాటిన పిదప నాకు మాస్టర్ గారి మూలుగు వినపడినది. నేను మేల్కాంచి వారి శయ్య వద్దకు చేరి పాదములను గమనింపగా అవి ఉబ్బి ఉన్నవి. మాస్టర్ గారు పశ్చిమ దేశయాత్ర నుండి తిరిగి వచ్చిన పిమ్మట చాలాసార్లు అట్లే జరుగుచుండెడిది. నా ఎద ఎంతయో బాధపడినది. వారి కాళ్ళు ఒత్తుదామని సమీపించి తిని. వారు అరకన్నులు విచ్చుకొనుచుండగా ఊ అని దబాయించుచు ఉరిమి చూచిరి. అనగా నేను తలపెట్టిన సేవ వారికి ఇష్టము కాదనమాట. నేను భీతుడనై వెనుదిరిగి తిని. కానీ వీరెంత బాధపడుచున్నారను ఆవేదన నన్ను నిద్రపోనీయలేదు. అసలు శ్రీవారు నిద్రపోవుట నిజమేనా? నిద్రయే నిజమైనా నేను సమీపింపగానే అరకన్నులు ఎట్లు విచ్చెను? ఊ అని దబాయింపులెట్లు జరిగెను? మరి మెలకువతో ఉన్నచో మూలుగెట్లు వచ్చెను? నా ఊహకు అందలేదు. భరతభూమి క్షేమమునకై, యావత్ జగత్తు యొక్క శాంతి శ్రేయస్సులకై వారు పడుచున్న ఆవేదనయే రాత్రి నిద్రలో మూలుగుగా వ్యక్తమగుచున్నదని నేను భావించి తిని. ఆయన ఎంతటి తపస్వియో దక్షిణ సముద్రములో పెద్ద రాతి మీద స్వామి వివేకానందులను ఇట్టి తపమే గావించిరి కదా. అప్పుడు నర్తనశాల సినిమాలోని భీష్ముని తలపాగా కోయుటకై వెడలిన ఉత్తరుడు భీష్ముని చూపుకు బెదరుట గుర్తుకు వచ్చెను. వేకుజామున సుమారు నాలుగున్నర గంటలకు ఇరువురము కలిసి దంతధావనము గావించుచుండగా శ్రీవారు చనువు మెరయ సరదాగా సల్లాపములు ఆడుచుండిరి. ఇదే అదననుకొని నేను ఎట్లో ధైర్యమును కూడగట్టుకొని రాత్రి జరిగిన సన్నివేశమును గుర్తు చేసి ఇట్లంటిని.
మీరెంతయో బాధపడుచున్నారు కదా, నేను నేను ఆ మాత్రము సేవ చేయకూడదా? మీరు అట్లు కోపముగా ఉరిమి చూచుట ఎలా? మీరు దయాసాగరులని కదా ఎల్లరూ మీ వద్దకు చేరుట, మరి మీరే కోపించుట ఎలా? మీ వంటి మహనీయులకు ఇట్లు కోపించుట సహజమేనా? మాస్టర్ గారు నవ్వుచూ ఇట్లు నన్ను సమాధానపరిచిరి. నాకేమీయో బాధలేదు. నేను బాధపడుచున్నానని నీవు ఊరకనే బాధపడుచున్నావు. ఇక నా కోపం విషయమా? నేను మిమ్ములను అప్పుడప్పుడు కోపించుట వలన నన్ను కూడా సాధారణ మానవుడిగా భావించుట జరుగును. అంటే కాదండి, ఆయన సాధారణ మానవులు కారు. కనుక మాస్టర్ ఏమంటున్నారు? నేను మిమ్ములను అప్పుడప్పుడు కోపించుట వలన నన్ను కూడా సాధారణ మానవుడిగా భావించుట జరుగును. కాకున్నా మనకన్నా కొంత మంచివాడని సరిపెట్టుకొందును. కోపింపకున్నచో రెండు ఇబ్బందులు కలుగును. ఆయనట్లా కోపాన్ని నటించకపోతేటండి రెండు ఇబ్బందులట. నటించటం అన్న పదం నేను వాడుతున్నాను. ఇక్కడ మాస్టర్ ఏమంటున్నారు? కోపించకున్నచో రెండు ఇబ్బందులు కలుగును. ఒకటి, నన్ను కూడా దేవుని అవతారముగా భావించి గుడి కట్టి నా విగ్రహమును అందు ప్రతిష్ఠించి అర్చింతురే కాని నన్ను అనుసరింపరు. నా మార్గమున జీవించుట జరుగదు. నేను అనగా మార్గమే కదా. ఇకపోతే రెండు ఇబ్బందులు ఉన్నాయన్నారు కదండి. రెండో ఇబ్బంది రెండో ఇబ్బంది ఏంటి? ఈయన దేవుడు కానా ఈయనకు భోజన భాజనములతో పని లేదని భావించి నా దేహమునకు వలసిన ఆహార పానీయముల సంగతి నేను వెళ్ళిన చోట పట్టించుకొనరు. నా దేహమును మార్చెదరు. నాకట్టి పరిస్థితి దాపురించకుండా జాగ్రత్త పడుచున్నాను. ఆంధ్రదేశమున జగన్మాతృస్వరూపిణియగు ఒక సిద్ధ యోగిని కలదు. ఆమెకి ఈ నడుమ అనారోగ్యము సోకినది. అయినను ఆమె శిష్యులు ఆమెకు సరి అయిన వైద్యము చేయించుటలేదు. ఆమె సాక్షాత్తు అమ్మవారు కనుక ఆమెకు ఎట్టి మందులు అక్కరలేదని చికిత్స చేయించుటలేదు. ఆమెకు వ్యాధి ముదిరినది. నేను ఆమె వద్దకు వెళ్ళి నాతో పాటి తీసుకుని వెళ్ళెదను, రండమ్మా, మా ఇంట్లో కొన్ని నెలలు మిమ్ములను సేవించి మీకు వలసిన వైద్యమును ఆహార పానీయాదులను సమకూర్చి పంపెదనని విన్నవించి తిని. కానీ ఆమె నా అభ్యర్థనను మన్నింపలేదు. తన చుట్టూ ఉన్న వారిని విడిచిపెట్టి తన శరీరము యొక్క కుదురుబాటు కొరకు నేను నీతో రాను కృష్ణ అని పలికినది.
నేను చేయునది లేక వెనుదిరిగి తిని. నేను అప్పుడప్పుడు కోపించకున్నచో నన్ను కూడా దేవుడని, నా దేహమునకు ఏమీయూ అవసరము లేదని మార్చెదరు. అట్టి పరిస్థితి నాకు దాపురించకుండుటకై జాగ్రత్త పడుచున్నాను. ఒక సిద్ధయోగిని అన్నారు కదండి, పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు ఆ సిద్ధయోగిని ఆవిడ గురించి. ఈమె తల్లిదండ్రులకును మాస్టర్ గారి తండ్రికిని స్నేహ సంబంధము కలదు. మాస్టర్ గారి తండ్రి గారింట ఈమె చిన్నపిల్లగా ఉన్నప్పుడు చరించినది. మాస్టర్ గారి ఎడల ఈమెకు చాలా చనువు కలదు. వారిని కృష్ణ అని వాత్సల్యముతో సంబోధించటిది. మాస్టర్ గారికి సంబంధించిన వారు ఆమె వద్దకు వెళ్ళినప్పుడు మా కృష్ణుడు ఎట్లున్నాడు అని పలుకరించడిది. ఒక సందర్భమున ఆమెను గురించి అన్యాయముగా అభియోగములు ఆరోపింపబడినది. అందులకై తన విచారమును అమ్మగారు మాస్టర్ గారికి వెల్లడించిరి. నేనప్పుడు అచ్చట ఉంటిని. మాస్టర్ గారు అమ్మగారితో ఇట్లనిరి, ఆమె మహాత్మురాలు. ఆమెను గురించి నిందారోపణలు చేయువారు మహాపాపకర్మ ఆచరించుట వలన ఘోర నరక కూపమున పడుదురు. మాస్టర్ గారు శైలపుత్రి యొక్క అవతారముగా ఆమెను సంభావించిరి. తన పీయూషలహరి కావ్యమున శాంభవి అను మకుటముతో నాలుగు పద్యములలో ఆమెను కీర్తించిరి. మాస్టర్ గారు తమ శరీర త్యాగమునకు ముందు కూడా ఆమె ఆరోగ్యమును గురించి పలవరించిరని నాకు అమ్మగారు తెలిపిరి. తదనంతర కాలమున ఆమె రోగగ్రస్తురాలై శరీర త్యాగము చేయుట సంభవించినది. మాస్టర్ గారి విషయంలో కూడా ఒక ఊరిలో వారు వైద్యసేవ చేయుచుండగా ఉదయం నుండి సాయంకాలములోపు వారికి అచ్చటి కార్యకర్తలు కాఫీ కూడా ఇయ్యలేదని నాకు తెలిసినది. దీనికి కారణము వారు దైవాంశ సంభూతులు కావున వారి దేహమునకు ఆహారము అక్కరలేదని భ్రమపడుటయే. మాస్టర్ గారిపై సంభాషణలో తన నిజతత్వమును గూర్చిన వ్యంగ్య ప్రకటన కూడా పాఠకులు గుర్తింప ప్రార్థన. ఒకసారి వారే చెప్పారు నాతో, మూడవ ప్రపంచ సంగ్రామమునకై రాజకీయవేత్తలు ఎంతగా ఆరాటపడుతున్నను తొంభై తొమ్మిది శాతము రాదు. అంటే నైంటీ నైన్ పర్సెంట్ మూడవ ప్రపంచ యుద్ధం రాదటండి.
పరమగురువులు దానిని నిరోధించుటకై కృషి చేయుచున్నారు. మానవజాతిలో వెల్లివిరియు శాంతి చైతన్యము దానికి తోడు కావలయును. తాను యూరపునకు వెళ్ళినప్పుడు యువకులలో ప్రపంచ శాంతి యొక్క ఆవశ్యకతను జాగృతము చేయుచున్నాము అనిరి. అమెరికాలో యువకులు సంఘముగా ఏర్పడి శాంతి కావలయునని యుద్ధమునకు వ్యతిరేకముగా రాజకీయవేత్తలపై ఒత్తిడి తెచ్చుచున్నారట. పరమగురువుల తపస్సు వలన జాగృతులగు యువకులు అన్ని దేశములలో క్రమముగా శాంతి కోసము సుసంఘటితముగా ఉద్యమించెదరని మాస్టర్ గారు జోస్యము పలికిరి. ఈసారి ప్రపంచ యుద్ధమే వచ్చినచో భారత్ పాకిస్తాన్ల నడుమనే వచ్చి విస్తరించునని నుడివిరి. భారత్ పాక్ యుద్ధములు వచ్చిన ప్రతిసారి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, పంతొమ్మిది వందల అరవై ఆరు, పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో యుద్ధ ప్రారంభమునకు పూర్వము పార్థసారథి పటము నుంచి ఆరాధించుడని భారత ప్రభుత్వము ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారము సైనికులు అట్లే చేసిరని శ్రీవారు నాతో చెప్పిరి. కానీ పంతొమ్మిది వందల అరవై రెండు ఇండో చైనా యుద్ధమున అట్లు చేయక మనము ఓడితిమట. ఈసారి ఇండోపాక్ యుద్ధమే వచ్చినచో పార్థసారథి పటము కాక పార్థసారథియే స్వయముగా ముందు ఉండును అని శ్రీవారు దృఢస్వనముతో పలికిరి. వేరొకసారి వారిట్లు చెప్పిరి. ఈ ఏడు ఆగస్టు నెలలో ఒక రాజకీయ నాయకుడు కొన్ని కులముల వారెల్లరినీ ఒక్కసారిగా ఇతర కులముల వారిపై ముట్టడింపజేసి వారిలో చాలామందిని హతులగావించుటకు కుల Sangarshana నడుపుటకు కుట్ర పన్ని కొన్ని ఇతర దేశముల నుండి లంచము స్వీకరించెను. ఒక రాజకీయ నాయకుట్టండి. ఈ సంగతి చెప్పిన రెండు మూడు దినములాగి శ్రీవారు ఒక మధ్యాహ్నము సుమారు మూడున్నర గంటలకు ధ్యానస్థిమితలోచనులై నేలపై కూర్చుండి ఉంటిరి. నేను వారిని సమీపించి తిని. ఇక ఎవ్వరునూ లేరు. వారి కనులలో బాష్పములు కానరాలేదు. కానీ వానిలో శ్రీవారు దేశక్షేమము కొరకు పడుచున్న ఆవేదన సుస్పష్టముగా కనిపించినది.
నాకు వారి గుండె చప్పుళ్ళు వినపడినది. వారి తపనకు నాకు విచారము కలిగెను. కొలది నిమిషముల తర్వాత వారు కనులు తెరచి నాతో ఇట్లనిరి, పున్నయ్య, నేనింతకు ముందు చెప్పిన కుట్ర సఫలము కాదు. అసలది అమలులోనికి రాకుండా తపస్సుతో నివారింపబడును. ఎవరి తపస్సు అన్నమాట? తమ తపస్సే అని వారు బహిర్గతము కావింపకున్నను అర్థము అదే. ఇంకను వారిట్లనిరి, భారత్ పాక్ రెండు దేశములలోని వారును సామరస్యము శాంతి కొరకై కలిసి పనిచేయవలెను. ఆ రోజు రావలెను. తొంభై తొమ్మిది శాతం శాంతి మార్గమున భారత్ పాక్ బంగ్లాదేశ్ మూడును కలిసి అఖండ భారతము ఏర్పడగలదు. అట్లు కుదరకున్నచో యుద్ధము అవతలి వైపు నుండి వచ్చును. అప్పుడు కష్టముననైనను భారత్ విజయము సాధింపగలదు. ప్రతి నెల ఒక దినము ఈ భ ఈ భూమండలమందలి పన్నెండు మంది మహాత్ములు సమావేశమై ప్రపంచ శాంతికి లోక కళ్యాణమునకు వలయు పథకములను రచించుచున్నారు. ఇవి దివ్య కక్ష నుండి దిగివచ్చును. వీరిలో మువ్వురి పేర్లు మాత్రము మాస్టర్ గారు నాకు సెలవిచ్చిరి. ఈ మువ్వురలో శ్రీవారు ఒకరని వేరుగా చెప్ప పనిలేదు. కాకినాడలో కొన్ని దినములు శ్రీవారు మహాభారతమునందలి యక్ష ప్రశ్నలకు వ్యాఖ్య సెలవిచ్చిరి. నేను దానికి సంగ్రహమైన నోట్సు తీసి తిని. ఈ యక్ష ప్రశ్నలను గూర్చి శ్రీవారు క్లాసులో తమ ప్రవచనములందును ఇంటి వద్దను ప్రబోధించిరి. ధర్మరాజును లోకోత్తరమైన మహోదాత్త పురుషుడుగా వారు దర్శింపజేసిరి. ఆయన ముందు అర్జునుడు బచ్చ అని గురుదేవులు వాకృచ్చిరి. అర్జునుడు భక్తుడు, ధర్మపరుడు, శరణాగతుడే కాని ధర్మరాజంత పరిపూర్ణుడు కాదు అని మాత్రమే శ్రీవారి ఉద్దేశము. అతని శరణాగతి ధర్మరాజునకు వలె ఇంకనూ స్థిరము కాలేదు.
క్రమముగా స్థిరమాయెను. ధర్మరాజును వేదర్షుల స్థాయిలో శ్రీవారు నిలబెట్టి ప్రదర్శించిరి. యమధర్మరాజునకు ధర్మరాజునకు నడుమ జరిగిన సంభాషణలందు ముఖ్యమైన మూటిని శ్రీవారు వ్యాఖ్యానించిన వానిని ఇచ్చట నేను ముచ్చటించుట సముచితము. ఆ యక్ష ప్రశ్నల్లో మూడు ప్రశ్నలు మనకి ఇస్తున్నారండి. మాస్టర్ ఇచ్చిన వ్యాఖ్యానాన్ని మనకు అందజేస్తూ ఉన్నారు. యముడు అడుగుతూ ఉన్నాడు, కిం స్విత్ భవతి బుద్ధిమాన్ అంటే బుద్ధిమంతుడు ఎట్లగును? దానికి ధర్మరాజు చెప్తూ ఉన్నాడు, బుద్ధిమాన్ భవతి వృద్ధోపసేవయా అంటేట వృద్ధులను సేవించుటతో మానవుడు బుద్ధిమంతుడగును, అనగా యుక్తాయుక్త వివేచన కలవాడు అగును. వృద్ధులను సమీపించి సేవింపవలెను. వట్టి వేదశాస్త్రాధ్యయనము దమ్మిడీకి పనికిరాదు. వృద్ధులనగా వయస్సులో, బ్రహ్మజ్ఞానములో, శీలములో వృద్ధులని చిన్నయసూరి తెలిపెను. చిన్న చిన్నయసూరి మూడు రకాల వృద్ధులు ఉంటారని చెప్పాడండి. వయోవృద్ధులు, జ్ఞానవృద్ధులు, శీలవృద్ధులు. అంటే వయస్సులో, బ్రహ్మజ్ఞానములో, శీలములో వృద్ధులని చిన్నయసూరి తెలిపెను. ఎర్రాప్రగడ గారు తన అనువాదమున అతిశయింపగా బుద్ధిమంతుడగు బుధసేవ చేత అని రచించెను. ఇది తప్పు. బుధులు అనగా ఎవరు? బుధులు అనగా తెలివిగలవారు, పండితులు. వీరిని సేవించుట వలన బుద్ధి వచ్చునని ధర్మరాజు చెప్పలేదు. ధర్మరాజు చెప్పినది పెద్దలను సమీపించి సేవించుట వలన అని. వ్యాసుడు యక్షునకు ధర్మరాజుకు నడుమ జరిగిన సంభాషణమును వ్యాసుడు దుర్బిణి వేసి యథాతథముగా దర్శించి రచించెను. ఎర్రనకు ధర్మజుని హృదయము వ్యాసుని హృదయము అవగతము కాలేదు. అనగా ఎర్రన తక్కువ కవి అని కాదు, మహాకవియే, సందేహము లేదు. కానీ తెలివికి ప్రాధాన్యము ఇచ్చినవాడు అని అంటూ ఉన్నారండి. ఇకపోతే రెండో ప్రశ్నకు వస్తున్నారు. యముడు అడుగుతాడు, బ్రాహ్మణుడు ఎవరు? ధర్మరాజు చెప్తూ ఉన్నాడు, దీర్ఘక్రోధము లేనివాడు, మరుక్షణమెట్లా అను తలంపు లేనివాడు, మృత్యుభయము లేనివాడు. మూడు రకాలు ఉంటే బ్రాహ్మణుడు అవుతాటండి. ఒకటి దీర్ఘక్రోధము లేనివాడు, రెండు మరుక్షణమెట్లా అను తలంపు లేనివాడు, మూడు మృత్యుభయము లేనివాడు. కోపము తాత్కాలికముగా వచ్చినను దానిని వెంటనే మరచువాడు బ్రాహ్మణుడు. దానిని కొనసాగించుటను క్రోధము అందురు. కోపం వచ్చినా కూడా వెంటనే మర్చిపోవాలండి, మరచువాడు బ్రాహ్మణుడట. కోపాన్ని మరి కొనసాగిస్తేనో కొనసాగిస్తే అది క్రోధము అంటారట దాన్ని. అప్పుడు రేపు నా బ్రతుకెట్లు జరుగును అని సంకోచయము ఉండనివాడు బ్రాహ్మణుడు. ఆ సంకోచం లేనివాడు బ్రాహ్మణుడు ఎట్టండి. అయ్యో రేపు నాకెట్లా అనేటువంటి సంకోచం లేనివాడు బ్రాహ్మణుడు. ఈ మూడు గుణములు లేనిచో బ్రాహ్మణుడుగా జన్మించినను బ్రాహ్మణుడు కానేరడు. బ్రాహ్మణుడుగా జన్మించాడు, ఉదాహరణకి పుట్టుకతో బ్రాహ్మణుడు, కానీ కోపము వచ్చినా కూడా వెంటనే మర్చిపోవటం అనేటువంటి గుణం లేదు, మరుక్షణము ఎట్లా అనేటువంటి తలంపు ఉన్నది, మృత్యుభయం ఉంది అని అనుకోండి, అప్పుడు బ్రాహ్మణుడు కాటవాడు. ఇకపోతే మూడో ప్రశ్న యముడు అడుగుతూ ఉన్నాడు, సృష్టిలో అత్యంత విచిత్రము ఏమి? ధర్మరాజు చెప్తూ ఉన్నాడు, దేహము విడుచుచున్న వానిని వీక్షించి శోకించుట. దేహాన్ని వదిలిపెట్టినవాడు అంటే చనిపోయిన వాడిని మనం దగ్గరికి వెళ్ళి శోకించటం. ఏలననగా తాను కూడా కొలది దినములలో కొలది దినముల తేడాతో దేహమును విడువక తప్పదు. ఏడుస్తున్నవాడు కూడా ఒకనాటికి ఆయన కూడా దేహాన్ని వదలాలి కదండి. తాను కూడా కొలది దినముల తేడాతో దేహమును విడువక తప్పదు. ఇది సృష్టి ధర్మము. దీనిని ఎరిగియు ప్రాణము పోయిన వారిని గూర్చి ఏడ్చుట మిక్కిలి వింత. తన ప్రాణము కొనసాగునా అదియు విడువక తప్పదు కదా అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.